శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సంక్షిప్త ఔషధీయ యోగసారం. సుశ్రుత. ముందుగా ఏ ఏ ఋతువుల్లో ఏ ఏ అపథ్యాలు ప్రకోపాలకు దారితీస్తాయో చూద్దాం. వర్ష ఋతువులో తీక్ష్ణ చేదు వగరు రుచులు రూక్ష గుణాలు గల తిండిని తినడం వల్లను, అతిగా బెంగ, శృంగారం, వ్యాయామం, భయం, శోకం, రాత్రి జాగరణ, గట్టిగా కేకలేయడం, చేవ కంటే ఎక్కువగా చేతలు వంటివి కారణాలుగా భోజనం అరుగుతున్నప్పుడు సందెలందు వాయువు కుపితమవుతుంది. గ్రీష్మంలోనూ వర్ష ఋతువులో కొంతమేర మధ్యాహ్న కాలంలో వేడిగా పులుపు, ఉప్పు ఎక్కువగా ఉండి సులభంగా అరగని భోజనం చేసేవారికి, మద్యపాన ప్రియులకు, కోపిష్ఠులకు ముఖ్యంగా అర్ధరాత్రి వేళల్లో పిత్త ప్రకోప దోషం తగులుతుంది. వసంత ఋతువులో మంచి రుచికరమైనది, చల్లగా ఉన్నది అగు భోజనాన్ని అతిగా ఆబగా తినేవారిపైన, వ్యాయామం చెయ్యని వారిపైన, మాంసం తినేవారిపైన, సుఖభోగాలను ఎక్కువగా అనుభవించే వారిపైన, పగలు నిద్రించే వారిపైన భోజనాంతంలో ప్రకుపితమైన పిత్తం దాడి చేస్తుంది. ఇక త్రిదోషాల్లో ఏది వస్తే ఎలాంటి లక్షణాలు బయటపడతాయో ఇదివరకే చెప్పబడింది కదా. మొత్తం మీద రోగ కారణాన్ని, లక్షణాన్ని, సంసర్గాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఒక నిర్ణయానికి రావాలి. శరీరం దోషాలకు, ధాతువులకు, మలానికి ఆధారం. కొవ్వు, రక్తం, మాంసం, మేద, ఎముక, మూలగా, వీర్యం సప్తధాతువులు. ఇవి చెడినంత వరకు పర్వాలేదు. ఏ రోగం వచ్చినప్పుడు శరీరం ఎక్కడ ముందుగా చెడుతుందో చూడాలి. వాతం గుదాభాగాన్ని, నడుముని ముందు పట్టుకుంటుంది. పిత్తం పక్వాశయంలో చేరి దాన్ని చెడగొడుతుంది. కఫం అమాశయ, కంఠ, మస్తక సంధి భాగంపై తొలిదాడి చేస్తుంది. ఏ రకమైన తిండి తింటే ఏ ప్రకోపం దాపురిస్తుందో చూసాము కదా. కాబట్టి దానికి వ్యతిరేక రుచులు గల పదార్థాలు తింటే రోగ తీవ్రత తగ్గుతుంది. మధుర భోజ్య పదార్థాలు నేత్రశక్తిని, రసాన్ని, ధాతువులను అభివృద్ధి చేస్తాయి. అవే స్వల్పంగా పుల్లగా ఉండే పదార్థాలతో కలిస్తే మనసుని, హృదయాన్ని సంతృప్తిపరిచి, జఠరాగ్ని శుద్ధిపరిచి అరుగుదలని మెరుగు చేస్తాయి. చేదుగా తీక్ష్ణంగా ఉన్న పదార్థాలు వేడిని పెంచి జ్వరం, దాహం నశింపచేసి శోధన శోషణలు గావిస్తాయి. కషాయ పదార్థాలు పిత్తవర్ధకాలు, స్తంభక కంఠ గ్రహాది దోష వినాశకాలు, శరీర శోషకాలు అవుతున్నాయి. ఈ గుణాలన్నీ ఒక పరిమాణం దాకానే ఉంటాయి. శరీరంలోని రసాలని, వీర్యాన్ని విశేషంగా పరిపక్వం చేయడానికి ఆధారభూతాలైన ద్రవ్యాలను, పదార్థాలను ఉత్తమాహారంగా పరిగణిస్తారు. రసపరిపాకం మధుర కటు భేదాలతో రెండు రకాలు. చికిత్సకు ప్రధానాంగాలు నాలుగు. అవి వైద్యుడు, రోగి, మందు, పరిచారకుడు. ఈ నాలుగు జాగ్రత్తగా ఉంటే రోగం వేగంగా కుదురుతుంది. దేశం, కాలం, రోగి వయసు, శరీరంలోని అగ్ని యొక్క బలాబలాలు, ప్రకృతి త్రిదోష ప్రకోపాలు, వాటి సామ్య వైషమ్యాలు, రోగి స్వభావం, మందు, రోగి శరీరతత్వ సహనశక్తులు, రోగ తీవ్రత, ఈ అంశాలన్నింటినీ బాగా పరిశీలించాకనే విద్వాంసుడైన చికిత్సకుడు ఈ రోగాన్ని కుదిర్చే పనిలో పడతాడు. జలాశయాలను, పర్వతాలను ఎక్కువ కలిగిన దేశాన్ని ఆయుర్వేదంలో అనూపదేశం అంటారు. ఈ దేశంలో కఫం, వాయువు ఎక్కువగా ఉంటాయి. అడవులు ఎక్కువగా ఉంటే రక్త పిత్తజ ప్రకోపాలు ఎక్కువ. సామాన్య దేశాల్లో అన్ని రోగాలు ఉంటాయి. మనిషి పదహారేళ్ళు వచ్చేదాకా బాలకుడని, డెబ్బది ఏండ్ల వయసు దాటాక వృద్ధుడని, మధ్యకాలంలో మధ్య వయస్కుడని ఆయుర్వేదం నిర్వచిస్తుంది. కఫపిత్త వాయువుల శరీరంలో పడే క్రమంలో పెరుగుతాయి. వృద్ధాప్యం వల్ల శరీరం శక్తిహీనమైనప్పుడు రోగి క్షారక్రియ, అగ్ని చికిత్స, శల్యకర్మలు లేకుండా అయిపోతాడు. కృషిస్తున్న దేహం గల వానికి బృంహణ, స్థూలకాయానికి కర్షణ, మధ్యనున్న వానికి రక్షణ అనే కార్యాలు చేపట్టాలి. తల్లిదండ్రులకుండే త్రిదోషాదులు పిల్లలకి సంక్రమిస్తాయి. రోగి తల్లిదండ్రులను గురించిన తెలివడి చికిత్సకుని ఉండడం అవసరం. పిత్తాది త్రిదోషాలు సహజ ప్రకృతుల్లో భాగమైపోతాయి కాబట్టి ఎలా ఉండే వారికి ఏది ప్రకోపిస్తుందో తెలియాలి. బక్క ఒళ్ళు, కరుగుదనం, తక్కువ జుట్టు, మారే మనసు, కలవరింతలు గల వ్యక్తికి సాధారణంగా వాతం ప్రకోపిస్తుంది. వయసు మీరకుండానే తల పండట, ఎర్రతోలు, చెమట ఎక్కువ, కోపం ఎక్కువ, మంచి బుద్ధి, నిద్రిస్తున్న చురుకుతనం తగ్గకుండుట అనే లక్షణాలున్న వారికి పిత్త ప్రకోపం తగిలే అవకాశం ఉంటుంది. స్థిరచిత్తం, మెల్లని చల్లని మాట, ప్రసన్నత, మెత్తని కేశాలు, కళ్ళలో నీళ్లు కళ్ళలో నీళ్లు రాళ్ళు కనిపించట అనే లక్షణాలున్న వానికి కఫం ప్రకోపించడం సాధారణం. మిశ్రిత లక్షణాలున్న వారికి ద్వి లేదా త్రిదోషాలు ఉండవచ్చు. దోషాల దశలు నాలుగు. అవి మంద, తీక్ష్ణ, విషమ, సమదశలు. జఠరాగ్నిని ముందు కాపాడి దాన్ని సమంగా ఉంచాలి. విషమ స్థితిలో వాయువుని అదుపు చెయ్యాలి. తీక్ష్ణ అవస్థలో పిత్తదోషాన్ని, మందావస్థలో కఫాన్ని ప్రతిచర్య ద్వారా దశ మారేలా చెయ్యాలి. సర్వరోగోత్పత్తి కారకాలు అజీర్ణ మందాగ్ని దోషాలే. వాటి లక్షణాలు ఆమ, ఆమ్ల, రస, విష్టంభాలు. ఆమదోషం వల్ల విషూచిక, హృదయదోషం, బద్ధక దో వంటి ఉపద్రవాలు వస్తాయి. అలాంటప్పుడు వచ, కటుఫల కటుఫలములను లవణజలంతో కషాయం చెయ్యాలి. దాన్ని నీటిలో కలిపి త్రాగించాలి. వాంతి చేయించాలి. ఆమ్లదోషం ఉన్న చోట శుక్రంలో తగ్గుదల, భ్రమ, మూర్ఛ, దాహం మున్నగు బాధలు బయటపడతాయి. ఇలాంటి దశలో అగ్నిపై వండనివి తినుట, చల్లని నీరు తాగుట, చల్లని గాలిని గుండెల నిండా పీల్చుట మంచిది. రసదోషం ఉన్నప్పుడు శరీరం పగులుట, తలనొప్పి, అన్నం కానీ మరేది కానీ తినాలనిపించకపోవడం జరుగుతాయి. ఈ దశలో రోగి చేత పగటి నిద్రని, ఉపవాసాన్ని మాన్పించాలి.
విష్టంభ దోషమున్న రోగికి శూలనొప్పి, కురుపులు, అరుచి, మలమూత్ర విసర్జనలో ఇబ్బంది కలుగుతాయి. అప్పుడు రోగికి చెమట పట్టించాలి. లవణ మిశ్రిత జలాన్ని తాగించాలి. మూడు దోషాలు గల వారికి ఇంగువ త్రికూటాలతో సైంధవ లవణాన్ని కలిపి ముద్ద చేసి పొట్టపై పుయ్యాలి. వేడి నీరు లేదా తేనె కలిపిన వెచ్చని నీరు తాగడం వల్ల జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. వెదురు మొలకలు, పెరుగు, చేప కూడా మంచి మిశ్రమమే. దీనికి పాలు మాత్రం కలపకూడదు. బిల్వ, సింధూర, గంభీర, పాటల, అగ్నిమాంజ ఈ ఐదు చెట్ల మూల సంగ్రహాన్ని ఆయుర్వేదంలో పంచమూలం అంటారు. మందాగ్నిని పెంచి పోషించే కఫవాత దోషాలను పంచమూల సేవనం పటాపంచలు చేస్తుంది. ఏకాంగి అను పేరు గల ఔషధం, పృశ్నిపర్గి, రెండు ప్రకారాల బృహతి, పల్లేరుకాయ ఈ ఐదింటి మిశ్రమాన్ని లఘు పంచమూల అంటారు. ఈ ఔషధం వాతపిత్త దోష వినాశకం, కాంతివర్ధకం. ఈ రెండు మిశ్రమాలని కలిపి దశమూలౌషధి అంటారు. ఈ మందు సన్నిపాత జ్వరాన్ని నశింపచేయడంలో కడు సమర్థకం. దగ్గు, ఆయాసం, కొనికిపాటు, పక్క నొప్పులకు కూడా ఈ మందు బాగా పనిచేస్తుంది. ఈ మందుని నూనెతో నేతితో పరిపక్వం చేసి తలకి రాస్తే కేశ సంబంధ రోగాలు నశిస్తాయి. ఇప్పుడు స్నేహపాకాన్ని వర్ణిస్తాను. ఇది మందుల కషాయం. పాత్రలో నీటిని తీసుకుని మూడింతలు ఆవిరైపోయేదాకా వేడి చేసి అప్పుడు దానితో అనగా మిగిలిన నాలుగవ వంతుతో సమాన పరిమాణం గల స్నేహిల ద్రవ్యం వేయాలి. ఇదే స్నేహపాకం. దీన్ని పాలతో కూడా తయారు చేసుకోవచ్చు. పాలు స్నేహిల ద్రవ్యంతో సమాన పరిమాణంలో ఉండాలి. మనిషి ఆరోగ్యంగా ఉండి కలకాలం జీవించాలంటే ఇంద్రియ నిగ్రహాన్ని పాటించాలి. అన్నీ తినాలి, బాగా తినాలి. కానీ ఒక వయసు వచ్చేదాకానే తిండి మంచిది. మంచి తిండి మరీ మంచిది. రుచులను సమపాలలో సేవించినంత కాలం రోగం రాదు. ఓం శాంతి శాంతి శాంతి.